బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసలెను. యాకోబు అందరిని పంపించేసి ఒక్కడే మిగిలిపోయాడు. ఎందుకు మిగిలిపోయాడు చెప్పండి? ఎవరి కోసం? తన అన్న అయినటువంటి ఏశావుకు ఆయనకు సంబంధం తెగిపోయింది. ఏశావు దూరం అయిపోయాడు. ఏశావు వెంటాడుతున్నాడు, యాకోబు ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు వాడిని చంపేయాలని. తర్వాత ఆయన ప్రయాణమై వస్తుంటూనే, అనగా ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఈ మాటలు ఉంటాయి. యాకోబు తన త్రోవను వెలుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. దేవదూతలు ఆయన్ని వచ్చి ఎదుర్కొంటున్నారు. కింద మాటలు మనం చదువుకుంటే, నీ అన్న అయినటువంటి ఏశావు నాలుగు వందల మందిని వెంట పెట్టుకొని నీ కోసం వస్తున్నాడు అని చెప్తూ ఉన్నారు. ముందే భయపడుకుంటూ వస్తుంటే ఇంకా భయంకరమైనటువంటి మాటలు చెప్తూ ఉన్నారు. అందుకని ఇదంతా ఎందుకు? దేవుడు ఉంచితే ఉంచని, తీసుకుంటే తీసుకుని, అందరినీ పంపించేసి ఈ రాత్రి దేవునితో నేను పోరాడాలి, ఈ రాత్రి దేవునితో ఏడవాలి, దేవునితో గొడవపడాలి, మా అన్నకు నాకు సమాధానం ఇయ్యయ్యా అని నేను నా దేవునితో పోరాడాలని నిలబడ్డాడు. ఒక్కడే దేవుణ్ణి ప్రార్థించి ఏడ్చి కన్నీరు కార్చి దేవుడు పైనుండి దిగి వచ్చేటంత ప్రార్థన చేశాడు యాకోబు. కదా వస్తాడా ఆయన ప్రార్థన చేస్తే? వస్తాడు ప్రియులారా. యాకోబుకే కాదు, మనం కూడా ఆ రోషం, ఆ పట్టుదల, ఆశ, ఆ విశ్వాసంతో ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు దిగి వస్తాడు. దిగి వచ్చి ఆయన చేసినటువంటి కార్యం ఏంటంటే, ఆయన ఉపవాసం ఉండి రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన తర్వాత మన కోల్పోయినటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు, రక్త సంబంధికులు ఎన్ని సంవత్సరాలుగా మనకు దూరం అయిపోయారో వారందరినీ కూడా దేవుడు ఐక్యత చేస్తూ ఉన్నాడు. యాకోబు యొక్క ప్రార్థన వలన ఏశావు ఏం చేశాడని రాయబడింది చూడండి. ఆది కాండం ముప్పై మూడవ అధ్యాయం నాలుగు వచనం మనం చదువుకుంటే, అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొని పరిగెత్తి అతనిని కౌగలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
ఆయన ప్రార్థన చేయటం వలన చంపాలనుకున్నటువంటి ఏశావు యాకోబు మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఏం చేస్తున్నారంటే ఇద్దరు కన్నీళ్లు విడిచినట్టు వ్రాయబడింది. బంధాలన్నీ దేవుడు ఐక్యత కలుగజేయబోతున్నానని మాట్లాడాడు. కోల్పోయినటువంటి ఏశావును తిరిగి సమాధానపరుస్తూ ఉన్నాడు, సహవాసమిస్తూ ఉన్నాడు, సంతోషమిస్తూ ఉన్నాడు దేవుడు. అలాగున ఐక్యతను, ప్రేమను కలుగజేస్తూ ఉన్నాడు. ఈ శుభదినాన ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థన వలన మనము మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో ఎవరెవరిని మనం కోల్పోయి ఉన్నామో, అనవసరంగా మనకు దూరం అయిపోయారో, బాంధవ్యాలన్నీ తెగిపోయాయో వారందరినీ కూడా దేవుడు సమాధానపరచబోతున్నానని దేవుడు మాట్లాడాడు. దూరమైన వారందరూ, అపార్థం చేసుకున్న వారందరూ కూడా సమీపస్తులైపోయి, అవమానించిన వారందరూ కూడా అభిమానముతో, ప్రేమతో, అనురాగముతో కలిసి ఉండేటట్టుగా దేవుడు ఐక్యత కలుగజేస్తూ ఉన్నాడు. అందరి జీవితాల్లో దేవుని యొక్క కనికరాన్ని మనం పొందబోతూ ఉన్నాం. అలాగే కొదవలన్నీ దేవుడు తీర్చబోతూ ఉన్నాడు. అలాగే కోల్పోయినటువంటి ప్రతి వారిని కూడా దేవుడు తిరిగి సమాధానపరచబోతూ ఉన్నాడు. దీని వలన మనకు దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటంటే, యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ మాటలు ఉంటాయి. యెహోవా నిన్ను మహిమపరచగా జనులు మీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చెదరని వ్రాయబడింది. దేవుడు ఈ కార్యాల ద్వారా మనల్ని మహింపరుస్తా అంట. మహిమపరిచినప్పుడు జనులందరూ కూడా మన దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేటట్టుగా దేవుడు ఆయన కృపను చూపిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో సమాధానాన్ని, ఐక్యతను, ప్రేమను దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానములు జ్ఞాపకం చేసుకుని మనం హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థించడం వలన దేవుడు గొప్ప కృపను మనకి ఇవ్వబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.